పిచ్చ పిచ్చగా నచ్చిందంటూ పిచ్చ పిచ్చగా నచ్చిందంటూ సంకలెగరేసుకుంటూ పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడేమయ్యింది? పెళ్ళయింది, శోభనం మూడు రోజులయ్యింది. కానీ నీలో విషయం లేదని నీ పెళ్ళాం తెలుసుకున్నది. నువ్వు ఆఫీసుకు వెళ్ళగానే నువ్వు ఆఫీసుకు వెళ్ళగానే బాయ్ ఫ్రెండ్ను పిలుచుకుంటుంది ఫోన్ చేసి. ఆ విషయం నీకు తెలియదు. అందుకే నా మాట విను. ఇంజన్ ఇంజన్ స్పీడ్గా వెళ్ళాలి అంటే ఇంజన్ స్పీడ్గా వెళ్ళాలి అంటే చెకప్ చెకప్ చేపించుకోవాలిరా పిచ్చి నాయన. నీలో విషయం కన్ఫామ్ అయ్యే వరకు నీకు ఇదే గతి. వెంటనే వెళ్ళి డాక్టర్కు చూయించుకో. అప్పుడే దాని బాయ్ ఫ్రెండు దాని దగ్గరికి రాకుండా.